శివరాత్రి సందర్భంగా భక్తులతో కికిరిసిన తెలుగు శైవ చిత్రాలు తెల్లవారుజాము నుంచి భక్తుల ప్రత్యేక పూజలు ప్రముఖ ప్రసిద్ధిగాంచిన వేయిస్తంభల దేవాలయంలో మహాశివరాత్రి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి ಅದಕ್ಕೆ <tries> ತಾನೇ ད� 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 ད ད ད ཁ ད ད ཁ चेंज हो गया है मान कर जारी आ गया है और चला जाएगा डायस्टेन्ट के आर्टिस्ट के साथ बाहर आ जाएगा भैया मेरे को दे पकड़ कर मेरे को ला ले चलो மகாஷிவராத்திரி பதக்கொண்டு மார்க்சிவரா வச்சு பன்னெண்டாவது மகாஷிவராத்திரி అత్యంత వైభవ భేదంగా స్వామివారికి పొద్దున బ్రాహ్మీ ముహూర్తం నుంచి సరే మూడున్నర గంటలకు గణపతి పూజ సుప్రభాత సేవ అలాగే స్వామివారికి యువతరానికి అలాగే ప్రతి ఒక్కరు కూడా శ్రేయస్కరంగా ఉండాలని అఘోర పాశుపట ద్రాక్షర సంని అభిషేకించడం జరిగింది తదనంతరము ఇప్పటి వరకు కూడా సుమారు ఇరవై ఐదు వేల మంది పుణ్య సామూహికంగా రుద్రాభిషేకాలు యాభై వేల మంది ధర్మదర్శనాలు కూడా చేసుకోవడం జరిగింది అలాగే శివరాత్రి రోజు రూపంలో ఉద్భవించినటువంటి రోజు అలాగే శివ కళ్యాణం జరిగినటువంటి రోజు దానికి అనుకూలంగానే సాయంత్రం ఆరున్నర గంటలకు శివ కళ్యాణము అలాగే రాత్రి పదకొండు గంటకు నూట పదకొండు రుద్రాలతోని వంద లీటర్ల పాలు యాభై లీటర్ల పెరుగు ఇరవై ఐదు లీటర్ల తేనె ప్రత్యేకంగా మహారుద్రాభిషేకం కూడా నిర్వహించడం జరుగుతుంది ప్రతి ఒక్క భక్తుని కూడా ముఖ్యంగా ఈరోజు నువ్వు నిన్ను పూజించినటువంటి ప్రతి ఒక్క భక్తునికి సంవత్సరం అంతా తోడు ఉండు అని చెప్పడం జరిగింది అండి అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు సో మేము ఇక్కడ గత ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉంటున్నాము సో పదిహేను సంవత్సరాల నుంచి కూడా మేము ఇక్కడ రెగ్యులర్ గా వస్తూ ఉంటాం అనమాట శివరాత్రికి జాగారం చేస్తాము సో ఫ్యామిలీ తోటి వచ్చాము ఇంకా సాయంత్రం కూడా మంచి మంచి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఇక్కడ నిర్వహిస్తారు సో జాగారం చేసే వాళ్ళకైతే ఇక్కడ విజిట్ చేయడానికి బాగుంటది సో ఎవ్రీ ఇయర్ మేము ఇక్కడికే వస్తాము సో జాగారం కూడా మార్నింగ్ ఫోర్ కట్ల స్టార్ట్ అవుతుంది దర్శనము సో మార్నింగ్ నుంచి కూడా మళ్ళీ రేపు మార్నింగ్ వరకు రావడానికి ఇక్కడ ఛాన్స్ ఉంటుంది సో అందరూ కూడా ఇక్కడికి వచ్చి విజిట్ చేసి శివయ్య దర్శనం అందరూ చేసుకోవాలని కోరుకుంటున్నాము ఇంకా తర్వాత జాగారం అంటే ఫ్రూట్స్ అవి కూడా తినేసి మేము ఇక్కడ పళ్ళు అవి కూడా అందిస్తున్నారు సో అదంతా కూడా వాటర్ ఫెసిలిటీ అవన్నీ కూడా చాలా బాగా చేస్తున్నారు సో ఎవరికి కూడా భక్తులకి ఎట్లాంటి ఇబ్బంది కాకుండా కూడా దేవాదాయ శాఖ వాళ్ళు కూడా చాలా బాగా చూసుకుంటున్నారు నేను అమెరికా నుంచి వచ్చాను సో శివరాత్రి రోజు ఈ శివుని దర్శించుకోవడం అనేది మహా అద్భుతం మహాభాగ్యంగా భావిస్తున్నా అద్భుతమైన భక్తులు చాలా మంది వచ్చింది చాలా క్రౌడ్ ఉంది బట్ మంచిగా దర్శనం జరిగింది అందరి శివరాత్రి సందర్భంగా శుభాకాంక్షలు